జడ్జిమెంట్ తప్పుగా ఇచ్చారు.
తప్ప? ఏమిటి తప్పు? 1974లో ఉత్తరప్రదేశ్లో ఆర్ఎన్ లోహియా అనే జడ్జి ఇలాంటి కేసులో ఇలాంటి తీర్పు ఇచ్చాడు. కావాలంటే చూసుకో.
ఏది ఏది చూపించు.
ఇదిగో ఇదిగో ఆ పై వరుసలో రెండో పుస్తకంలో ఉంది. తీ.
అమ్మోయ్, నేనెక్కను, పడ్డానంటే నడ్డి విరిగిపోతుంది. నువ్వే ఎక్కు.
అమ్మో, నేనెక్కను, నా బరువుకి తట్టుకోలేదు, నువ్వే ఎక్కి తీసుకో.
నేనెక్కను బాబోయ్, కావాలంటే నువ్వే ఎక్కితి, లేదంటే ఓడిపోయినా ఒప్పుకో.
చిజా చిజా, ఓడిపోవడమా? అది నా భవిష్యత్తులో లేదు. కావాలంటే నా భుజం మీద ఎక్కించుకుంటాను, నువ్వే తీసుకో.
అలాగా ఒంగో.
గుర్రం ఎక్కినట్టు కాదు, సరిగ్గా కూర్చో, లేకపోతే కింద పడతావు. ఇప్పుడు తీసావా?
తీశాను. ఆ ఏది ఎక్కడా కనిపించడం లేదే.
చదువు. ముందుకెళ్ళు కనిపిస్తుంది,
అబ్బా లేదండి,
సరిగ్గా చూడు.
చీపాడు, అన్నీ లేచిపోయిన కేసులు.
లేచిపోయిన కేసులా? వెరీ గుడ్. ఒకటి చదువు మచ్చికి.
శకుంతల.
శకుంతల.
అబ్బా అబ్బా, మళ్ళీ ఇదేం భంగమయ్యా?
లాక్ కాదు సార్, పని మీద ఉన్నాం సార్.
అవును డాడీ, పై వరుసలో పుస్తకం అందలేదు, అందుకని నేనే భుజాల మీద ఎక్కాను.
మీ అమ్మాయిని ఇచ్చిన కానీ భయపడింది సార్.
మీరు చెప్పేది వింటుంటే లాజికల్ గానే కనిపిస్తోంది, కానీ సంథింగ్ రాంగ్, ఏదో జరిగిపోతుంది నాకు తెలియకుండాను.
సార్ సార్ మీరు అనవసరంగా అనుమానిస్తున్నారు సార్.
అనుమానిస్తాక తర్వాత ముందు అమ్మాయిని దించు.
పట్టుకోండి.
నిదానంగా నిదానంగా. ఇదిగో అమ్మాయి, ఇక ముందు నీకేదైనా పుస్తకం కావాలంటే నన్ను అడుగు.
మీరు భుజాల మీద ఎక్కించుకుంటారు సార్.
అబ్బా, నేను ఏదో ఒకటి చేస్తానయ్యా. ముందు బయట క్రిమినల్ కేసు వచ్చిందో చూడండి. ఇద్దరు వెళ్ళండి,
పద.
పని చూడండి అయ్యా అంటే.
బాధపడకండమ్మా, 6 నెలలు ఎంతసేపు గిర్రున తిరిగి వచ్చేస్తాయి. మీరేం దిగులు పడకండి. చూడు స్పీడ్ శ్యాంబాబు, నేను జైలు నుంచి తిరిగి వచ్చే వరకు నా బిడ్డలందరికీ నువ్వే పెద్ద దిక్కు, జాగ్రత్తగా చూసుకో.
అలాగే చూసుకుంటాం.
జైలు సూపరింటెండెంట్ గారు, జైల్లో నాకు ఏ క్లాస్ ఇస్తారు?
అసలు ఎందుకు వచ్చింది మీకు అనుమానం?
ఎందుకంటే 4 గోడల మధ్య ఉండే దేవుణ్ణి చూడడానికి రకరకాల రేట్లు ఉన్నట్టే 4 గోడల మధ్య ఉండే ఖైదీ కూడా ఏ క్లాస్ అని, బి క్లాస్ అని, సి క్లాస్ అని ఉంటాయిగా. నాది ఏ క్లాస్.
నువ్వు ఉండవలసింది సి క్లాస్లో.
సూపరింటెండెంట్ గారు, ఈయనెవరండి మధ్యలో దూరి మాట్లాడతాడు? మనం జైలు మనుషులు, ఆయన పోలీస్ మనిషి కదా.
ఆయన జైలు మాన్యువల్ ప్రకారమే చెప్పారు.
అవును గోవర్ధన్ రావు, ఏ క్లాస్ ఇవ్వడానికి నువ్వు రాజకీయ నాయకుడివి కాదు, బి క్లాస్ ఇవ్వడానికి అర్హత ఉన్నవాడివి కాదు. నీలాంటి చీప్ మనుషులకి సి క్లాసే బాగుంటుంది. 421, ఇదిగో సత్తు పళ్ళెం, సత్తు గ్లాస్.